కన్యారాశి కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, ఆరోగ్యం రెండు, అనారోగ్యం ఐదు. జాగ్రత్తగా ఉండాలి. రాజ్యపూజ్యం ఒకటి, రాజకోపం అనగా అపవాదాలు అవమానాలు రెండు శాతం ఉంది. సుఖము ఆరు, దుఃఖము మూడు. అయితే ఈ కన్యారాశి వారికి ఈ ఉగాది నుంచి సప్తమ శని, అదే విధానంగా గురుగ్రహం భాగ్యస్థానం, దశమస్థానం, ఏకాదశ స్థానం ఇలా సంచరిస్తూనే ఉంటాడు. ప్రస్తుతం ఒక చోటు ఉన్నాడు గురువు, మేలో ఒక చోటుకు వస్తారు, మళ్ళీ మధ్యలో గురువు కర్కాటక రాశికి ప్రవేశం చేస్తాడు, మళ్ళీ ఇంచల మార్గానికి వెళ్తాడు. అంటే ఈ మూడు స్థితులని కూడా చాలా జాగ్రత్తగా స్వీకరిస్తుంది కన్యారాశి. ఒకవైపు నుంచి శని దృష్టి, మరొక వైపు నుంచి గురు దృష్టి, శుభ ప్రతిఫలాలు కూడా ఉంటాయి అని అర్థం. కన్యారాశి వారికి ఈ సంవత్సరంలో అన్ని విధాల గురువు నుంచి అనుకూలం ఉంటుంది. అయితే శని నుంచి అన్ని రకాల ఇబ్బందులు కూడా ఉంటాయి. కన్యారాశి వాళ్ళు ఈ సంవత్సరం చాలా బ్యాలెన్స్ చేయాలి లైఫ్ని. పర్టికులర్గా లవ్ మ్యారేజెస్, వైవాహిక జీవితంలో విశేషంగా శని ప్రభావం వల్ల కుటుంబంలో గొడవలు రావడం, ఏదో తెలియని బాధలు శని ప్రభావం ఇస్తూ ఉంటాయి. కానీ గురువు మాత్రం వ్యాపారంలో అభివృద్ధి, మంచి గౌరవం, రాజకీయంలో పేరు ప్రతిష్ట, మరియు ధర్మ కార్యాలని ఆచరించడం, దానా ధర్మాలు చేసి మంచి పేరు పొందడం, సోషల్ సర్వీస్ చేసి మంచి పేరు పొందడం, యాగ యజ్ఞాదులని ఆచరించడం, తీర్థక్షేత్రాల్ని దర్శించుకోవడం, దేవాలయాలు నిర్మాణం చేయడం, శుభకరమైన పనులని ఆచరిస్తారు ఈ సంవత్సరంలో. దానివల్ల గౌరవం, సన్మానం ఇవన్నీ ప్రాప్తిస్తాయి. అదే విధానంగా వ్యాపార రంగంలో మీదైన గుర్తింపు తెచ్చుకుంటారు, అధికమైన లాభాలను కూడా పొందగలరు. ఏదైతే లాభం పొందుతూ ఉంటారో, ఏదైతే మీకు అన్ని శుభ ప్రతిఫలాలు ఉంటాయో దాన్ని శని దృష్టి వల్ల ఇక్కడ వచ్చిన లాభాన్ని ఏదో విధానంగా వ్యయం చేయడానికి కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసి వ్యయం చేపిస్తూ ఉంటారు. ఇక విద్యార్థులకైతే ఈ సంవత్సరంలో చెడు ఆలోచనలు అధికంగా ఉత్పత్తి అవుతుంటాయి. చెడు ఫ్రెండ్స్కి అడిక్ట్ అయిపోవడం, దానివల్ల వ్యసనాలను నేర్చుకొని ఇంట్లో దొంగతనాలు చేయడం, ఇంట్లో చెప్పకుండా ఎక్కడా పోవడం, ఇటువంటి నెగిటివ్ థాట్స్ అంటాం. దీన్ని దైత్య గుణాలు అంటాం. దైత్య అంటే రాక్షసులు, అటువంటి అంటే కుటుంబానికి ఇబ్బంది పెట్టే, బాధ పెట్టే ఒక ఆలోచనలతో మీరు వాళ్ళని పనిష్మెంట్ చేయడానికి పోవడమో ఏదో ఒకటి చేసుకొని తలనొప్పి తెచ్చుకుంటారు. కన్యారాశి వారికి ఈ సంవత్సరంలో భాద్రపద మాసం మంచిది కాదు. మరియు ప్రతి మాసంలో పంచమి, దశమి, అమావాస్య, పౌర్ణమి ఈ తిథులు శుక్లపక్షమైన కృష్ణపక్షమైన మంచిది కాదు. శనివారం మీకు మంచిది కాదు, ఘాతకం. శ్రవణ నక్షత్రం మీకు ఘాతకం. అందువలన ఈ రోజుల్లో అయినంత వరకు జాగ్రత్తలు వహించండి. ఇక శని ప్రభావం తగ్గించుకోవాలన్నా, మీకు మంచి థాట్స్ రావాలన్నా, వచ్చే డబ్బు మీరు కష్టపడేది సదుపయోగం జరగాలన్నా దుర్గాదేవిని ఎంత పూజిస్తారో, లేదో ఇంట్లోనే దుర్గాదేవి పూజ, లేదో దేవాలయంలో దేవుడికి నైవేద్యించిన ప్రసాదం భుజిస్తూ ఉంటే శని దోషం తగ్గుతూ గురువు అందించే ప్రతి ఒక్క శుభ ప్రతిఫలాల్ని మీరు పూర్ణంగా అనుభవించవచ్చు.
గురూజీ, తదుపరి తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది గురూజీ?
తులారాశి వారికి ఈ సంవత్సరంలో ఆదాయం ఐదు, వ్యయం రెండు, ఆరోగ్యం సున్నా, అనారోగ్యం నాలుగు, రాజ్యపూజం నాలుగు, అవమానం రెండు, సుఖము ఆరు, దుఃఖం.